నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు జై భీములు. మరి కష్టాన్ని కష్టంగా చూస్తున్నావా, లేకపోతే కష్టాన్ని ఇష్టంగా చూస్తున్నావా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరులరా. మరి అలాగే మరి సమస్య వచ్చినప్పుడు మరి సమస్యని సమస్యలాగా చూస్తున్నావా, లేక ఆ సమస్యను పరిష్కార మార్గం వైపు వెళుతున్నావా? ఒకసారి నీ అంతరాత్మను పరిశీలన చేసుకో. మరి సమస్యను పరిశీలన వైపు నడిపించినప్పుడు మాత్రమే మరి నీవు దేనిలోనైనా విజయం సాధించగలవు. మరి అంతేకాదు, నా తలరాత బాగాలేదు అని కొంతమంది చెప్పుకుంటారు. మరి అలా చెప్పుకోవటం వల్ల ప్రయోజనం ఉందా? మరి నీ తలరాత బాగాలేదని అలాగే కూర్చుంటావా, లేక నీ తలరాతను నీవు మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తావా? ఒకసారి ఆలోచించండి. మరి నీ తలరాతను నువ్వు మార్చుకోవాలి అంటే మరి నీ యాటిట్యూడ్, నీ నడవడిక మరి మార్చుకుంటే మరి నీ తలరాతను నీవు మార్చుకోగలవు. మరి అంతేకాదు, యద్భావం తద్భవతి అంటారు. మరి నీవు ఏది అనుకుంటే అది జరుగుతుంది. మరి అందుకనే పెద్దవాళ్ళు మంచి మాట్లాడు, నువ్వు మంచి మాట్లాడు, పైన తదాస్తు దేవతలు ఉంటారు, నువ్వు మంచి మాట్లాడు అని చెప్తుంటారు. మరి అలాగే ఒక వ్యక్తి ఎడారిలో వెళ్తున్నాడు. తనకి నడుస్తూ ఉండగా బాగా దాహం వేసింది. అయితే తను ఒక గ్లాసు మంచినీళ్ళు కావాలి అని కోరుకుంటాడు. అలా కోరుకున్నప్పుడు మరి తనకు ఒక గ్లాసు మంచినీళ్ళు ప్రత్యక్షం అవుతాయి. సరే, ఆ గ్లాసు మంచినీళ్ళు తాగి మరి కొంత దూరం నడవగా నాకు ఆకలి అవుతుంది, మంచి భోజనం ఉంటే బాగుండు అనుకుంటాడు. మరి అలా అనుకోగానే మంచి భోజనము వస్తుంది. సరే, ఆ భోజనం తిని మరి నేను వేసుకోటకు కిల్లి ఉంటే బాగుండు అనుకుంటాడు. మరి కిల్లి వస్తుంది, కిల్లి తింటాడు. మరి కొంత దూరం నడిచినాక నాకు సేద తీర్చుకోవటానికి మంచి పాన్పు ఉంటే బాగుండిద్ది అని అనుకుంటాడు. మరి అలాగే తను తలుచుకున్న వెంటనే మరి పాన్పు వస్తుంది. మరి ఆ పాన్పుపై పనుకున్నప్పుడు నాకు తోడుగా ఒక స్త్రీ ఉంటే బాగుండు అనుకుంటాడు. మరి మంచి అందగత్తైన స్త్రీ ప్రత్యక్షమవుతుంది.
అలా తలుసుకోగానే మరి అప్పుడు తన మనసులో ఇంత అందమైన అమ్మాయా లేక ఇది రాక్షస అనుకుంటాడు. మరి తను మనసులో రాక్షసి అనుకోగానే మరి ఆ అమ్మాయి, అందమైన అమ్మాయి రాక్షసిగా మారిపోతుంది. మరి ఇది నా వైపు వస్తుంది, నన్ను తినేస్తుంది మరి అనుకుంటాడు. మరి అలా అనుకున్న వెంటనే మరి ఆ రాక్షసి వచ్చి తనను తినేస్తుంది. అందుకనే ఒకసారి గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకనే యద్భావం తద్భవతి అన్నారు. నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది. Have do you be, have do you be అంటే నువ్వు ఏది అనుకుంటావో అది అయినట్టు ప్రవర్తిస్తే నువ్వు తప్పక విజయం సాధిస్తావు. నేను ఒక బిజినెస్ మ్యాన్ కావాలి అనుకుంటే సరిపోదు. ఆ బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటాడు, తను ఎలా ప్రవర్తిస్తాడో నువ్వు అలా చేయగలిగితే మరి నువ్వు బిజినెస్ మ్యాన్ అయినట్టే. అలాగే నువ్వు ఒక ఉద్యోగివి కావాలి అనుకుంటే, లేకపోతే ఒక ఎంప్లాయీవి కావాలి అనుకుంటే ఆ విధంగా నీ మనసులో తలుచుకొని విజువలైజేషన్ చేసుకున్నప్పుడు నువ్వు సక్సెస్ సాధించగలవు. మరి ఎంతోమంది విజువలైజేషన్ ద్వారా ప్రయోగాలు చేసి మరి గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు జై భీమ్లు. ఇట్లు మీ శివనాగార్జున.